సర్వేపల్లి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వ్యవసాయ కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి గారు వైస్ చైర్మన్ అరుణమ్మ అందరు మెంబర్స్ ప్రమాణ స్వీకారం చేశారు ఫైనల్గా ఏంటంటే మార్కెట్ కమిటీ సెస్ కలెక్షన్స్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది సర్వేపల్లి నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది యాక్చువల్గా టూ పర్సెంట్ లెక్క నేర్చుకుంటే పుట్టికి మూడు వందల ఎనభై రూపాయలు అవుతుంది లక్షట్లయితే లక్ష ఎకరాలు అయితే నాలుగు లక్ష కోట్లు వస్తుంది దాని దామాషా వేసుకుంటే టూ పర్సెంట్ అగ్రికల్చర్ మార్కెటింగ్ సెస్ పదిహేను కోట్ల కిల్ల రావాలి అయితే రైతులు నేరుగా ట్రాక్టర్లో తీసుకుపోయినప్పుడు వాళ్ళు పే చేయటం లేదు బయట ఎంఎస్పికి పోయినా బయట మార్కెట్కి పోయినా ఆ టూ పర్సెంట్ కలెక్షన్ వచ్చినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్న రావాలా ఏడెనిమిది కోట్లు కూడా రాకుండా రెండు కోట్ల ముప్పై లక్షలు కోటి ముప్పై లక్షలు కోటి అరవై లక్షలు ఇక్కడ వస్తుంది ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరం ఒక కోటి అరవై ఒక్క లక్షలు వచ్చింది ఇరవై మూడు ఇరవై నాలుగు కోటి ఎనభై నాలుగు వచ్చింది లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది ఇప్పుడు పది మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు మెయిన్ ఆఫీస్ స్టాఫ్ ఇద్దరే ఉండరు యాక్చువల్గా పది మంది ఉండాలా ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి అట్టే ఉన్నాయి చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి ఇప్పుడు రెండు కోట్ల డెబ్బై లక్షలకి మేము మార్కెటింగ్ ఫండ్స్లో ట్రావెల్ రూల్స్ అన్ని శాంక్షన్ చేస్తాం ఇంకా అప్రూవల్ రాలే ఇటువంటి రైతులకు సంబంధించి దారి డొంకలు ఆ పొలాల్లోకి ఈ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టుకునే అవకాశం అంటే రైతుల దగ్గర టూ పర్సెంట్ కలెక్ట్ చేసి వాళ్ళకే ఖర్చు పెడతాం వాళ్ళ గురించి ఆలోచిస్తాం మన టైంలో ఏంటంటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య అక్కడ పొదుపూరులో కూడా మార్కెట్ యార్డు భారీగా నిర్మాణం చేశాం ఆల్మోస్ట్ ఇప్పుడు ఫార్టీ సెవెన్ నలభై ఏడు కోట్లు ఉన్నాయి నిమ్మకాయలు సేవ్ చేసే కోర్టు వాటికి కావాల్సిన కాంపౌండ్ వాల్ బిల్డింగ్స్ సిమెంట్ ఫ్లోరింగ్ అన్నీ జయించాం ఇదే రైతుల గురించి ప్రతి క్షణం ఎవరైనా సరే ఎమ్మెల్యేలైనా అధికారులైనా మంత్రులైనా ప్రభుత్వం అయినా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వ్యవసాయం చేసే రైతులకి ప్యాడీ వరి వరి సేద్యం చేసే రైతులకి అతి కష్టం ఇంత పాతిక వేలు ముప్పై వేలు ఎకరాకు మిగులుతుంది అందుకంటే మిగలటంలా దేశంలో రాష్ట్రంలో ఆ వ్యవసాయం చేసే రైతులే ఆత్మహత్యలు చేసుకున్నాం ఆత్మహత్యలు ఎవరి అంటే రైతులు ఆ పరిస్థితి ఉంది అందుకని ప్రతి క్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కింద వరకు రైతుల సంక్షేమం గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది ఈ మార్కెట్ కమిటీ రివైవల్ కూడా ప్రయత్నం చేస్తాము యాక్చువల్గా పెట్టి ఉంది ఇప్పుడు నియోజకవర్గ కేంద్రం అని వెంకటాచలంలో మొదలు పెట్టడం జరిగింది ఏవైతే యార్డ్స్ గోడౌన్స్ ఉన్నాయో వాటిని కూడా స్ట్రెంగ్కి అవసరమైతే అడిషనల్ గోడౌన్స్ శాంక్షన్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలు కూడా సహకార పర్వత సంఘాలు కూడా గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి వాట్ ఎవర్ పండిన పంట వాడు స్టాక్ చేసుకోవాలా మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం రైతులందరికీ కల్పించాల్సిన బాధ్యత కూడా చైర్మన్ గారు కమిటీ తీసుకుంటుందని నేను భావిస్తుంటా వాళ్ళకి మంచి జరగాలని కోరుకు